జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యా వ్యవస్థలో చాలా మార్పులు అనేవి తీసుకొచ్చాడు. విద్యా వ్యవస్థని, వైద్య వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాగా చేశారంటే స్వయంగా ఆయన వ్యతిరేకించే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదంటే వాళ్ళు కూడా అంగీకరించరు. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అంత బాగా చేశారయ్యా రెండు సెక్టార్ని అని మనం ఒప్పుకుంటారు. ఇక నారా లోకేష్ గారు దావోస్ వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను నాశనం చేశాడని చెప్పి ఒకటే రుద్దుడు. తర్వాత అసెంబ్లీలో కూడా అదే మాట్లాడుతూ ఉంటారు నారా లోకేష్ గారు. కానీ నారా లోకేష్ గారు ఏం చేశారయ్యా అంటే ఆయన హయాంలో పేపర్ లీకేజ్ ఘటనలు పెద్ద సంచలనం, దుమారం రేపుతూ ఉన్నాయి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మన పార్టీ ఈరోజు పెట్టిన పోస్ట్ ఇది. మ్యాథ్స్ ఎగ్జామ్ మొదలైన కాసేపటికి వాట్సాప్లో ప్రత్యక్ష ప్రత్యక్షం A P tenth class exams paper leak. నాటకాలు చూస్తూ విద్యాశాఖ మంత్రి లోకేష్ కాలయాపన, లక్షలాది మంది జీవితాలతో చెలగాటం, విద్యార్థులు శాపంగా మారిన లోకేష్ వెరితనం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ ఈరోజు ఈ పోస్ట్ పెట్టింది. బీఈడీ ఎగ్జామ్స్ తర్వాత టెన్త్ క్లాస్ పేపర్ లీకేజ్ ఇవన్నీ పూర్తి స్థాయిలో ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఘటనలు. బీఈడీ ఎగ్జామ్ లీకేజ్ కానీ టెన్త్ క్లాస్ పేపర్ లీకేజ్ ఘటన కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క ఘటన ఎగ్జామ్ పేపర్ లీకేజ్ అనేది ఒక్క జరగల, ఒక్క ఘటన. ఇది ఎవరు ఇచ్చింది కాదు, ఇండియా టుడే వాళ్ళు వాళ్ళ వాళ్ళ డేటా ప్రకారం ఇచ్చింది. వాళ్ళు సర్వే చేస్తూ ఉంటారు కదా, ఏం జరిగింది, ఎంతమంది జీవితాలు నాశనం అయినాయి, ఒక ఎగ్జామ్ పేపర్ లీకేజ్ అయితే ఎంతమంది మీద ప్రభావితం చూపించిందో ప్రతి సర్వే చేసుకుంటారు. ఇదిగో సోర్సు సోర్స్ వచ్చేసి లేకి India Today dot in magazine education story exam scams ఇది లీకేజ్ సంబంధించి. ఇది వచ్చేసి లేక వాళ్ళు ఇచ్చిన డేటా ఎప్పుడు అంటే ఇరవై నాలుగు రెండు రెండు వేల సారీ ఇరవై మూడు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చింది ఇది డేటా. ఇది వచ్చేసి లేకి మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క స్కామ్ అనేది బయటపడాల. అంటే ఒక్కటి కూడా విద్యార్థులకి ఏ ఒక్కరికి కూడా అన్యాయం అనేది జరగల. మన రాష్ట్రంతో పాటు ఛత్తీస్గఢ్, తర్వాత తమిళనాడు, తర్వాత కేరళ, తర్వాత గోవా కూడా బాగానే కండక్ట్ చేసింది. ఆ తర్వాత సిక్కిం కానీ నాగాల్యాండ్ కానీ ఇవన్నీ బాగానే కండక్ట్ చేసినాయి. ఇక పేపర్ లీకేజ్ గుండా విద్యార్థులు ఎంతమంది జీవితాలు నాశనమైన ఐదని ఇటు ఇటు చూస్తే తెలంగాణలో ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది. అంటే నాకు తెలిసి తెలంగాణలో అప్పుడు ఎంసెట్ పేపర్ అనేది లీక్ అయింది కేసీఆర్ గారి హయాంలో, పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. మన ఆంధ్రాలో ఫెయిర్గా జరిగింది. మీకు గుర్తుందో లేదు, ఇంటర్మీడియట్ విద్యార్థి ఒక పిల్లోడైతే కేసీఆర్ గారిని ఏకవచనంతో సంబోధించి బండబూతులు తిట్టాడు. కేసీఆర్ గారు స్వయంగా ప్రెస్ మీట్లో కూడా దాన్ని మాట్లాడటం కొంత ఇబ్బంది పడ్డాడు. మీరు కావాలని నెట్లో సెర్చ్ చేసుకోండి, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఎంసెట్ పేపర్ లీక్ అనుకుంటా. వంద కొంత శాతం అప్పుడు చాలా గందరగోళం సృష్టించింది. తర్వాత కర్ణాటకలో మూడు పాయింట్ మూడు నాలుగు, తర్వాత వచ్చేసి మహారాష్ట్రలో పదకొండు పాయింట్ మూడు లక్షలు, గుజరాత్లో కూడా ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉండి ఆయన సొంత రాష్ట్రంలో కూడా పదహారు పాయింట్ నాలుగు లక్షల మంది ఇబ్బంది పడ్డారు. మధ్యప్రదేశ్ ఒకటి పాయింట్ ఆరు నాలుగు, ఒడిశా ఐదు వేలు, జార్ఖండ్ ఆరున్నర, తర్వాత బీహార్ ఇరవై రెండు పాయింట్ నాలుగు, సారీ ఇరవై ఇరవై రెండు పాయింట్ తొమ్మిది. ఉత్తరప్రదేశ్ పంతొమ్మిది పాయింట్ అంటే పంతొమ్మిది లక్షలు ఉత్తరప్రదేశ్. రాజస్థాన్ అందరికంటే ఎక్కువ ముప్పై ఎనిమిది లక్షల పాయింట్ ముప్పై ఎనిమిది పాయింట్ నలభై వేలు రాజస్థాన్ అందరికంటే ఎక్కువ. ఉత్తరాఖండ్ రెండు, తర్వాత హర్యానా వచ్చేసి ఎనిమిది పాయింట్ నాలుగు. ఢిల్లీ కూడా పేపర్ లీకేజ్ ఘటన ఏం లేవు. జమ్మూ కాశ్మీర్ వచ్చేసరికి two point four nine, Assam అరవై ఆరు, తర్వాత అరుణాచల్ ప్రదేశ్ నాలుగు వేలు, అస్సాం అరవై ఆరు వేలు, తర్వాత జార్ఖండ్ ఆరున్నర, పశ్చిమ బెంగాల్ కూడా ఏం పేపర్ లీకేజ్ ఘటన లేదు. ఇది ఎప్పుడు డేటా అంటే చూసుకోండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇండియా టుడే వాళ్ళు వాళ్ళ డేటా ప్రకారం వాళ్ళ సర్వే ప్రకారం ఇచ్చింది. మీరు కావాలని నెట్లో కూడా సెర్చ్ చేసుకోండి. ఇది ఆ సోర్స్ వచ్చేసరికి W W dot India Today dot in magazine education story exam scam plugging the leaks రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల ఇరవై మూడో తారీఖు ఇచ్చింది, అంటే గత ఏడాది ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఘటన పేపర్ లీకేజ్ అనేది జరగలేదు, ఒక్క ఒక్కరి భవిష్యత్తు కూడా నాశనం కాలేదు, ఒక్కరు ఒక్కరు కూడా. టోటల్గా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కోటి నలభై లక్షల మంది ఇబ్బంది పడ్డారు ఈ పేపర్ లీకేజ్ ఘటన గుండా. ఇక నారా లోకేష్ గారు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కండక్ట్ చేపిస్తున్నాడు కదా, ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి? నిజానికి వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాట్సాప్లో పేపర్ లీకేజ్లు అవుతున్నాయి, అది ఇప్పుడు జరుగుతుంది.